సార్, అయితే నిన్న ఒంగోలులో ఒక టీడీపీ కార్యకర్త, సీనియర్ లీడర్ veerayya Chowdary అనే అతన్ని చాలా దారుణంగా నరికి చంపడం జరిగింది.
TDP.
ఏం సార్ అసలు ఏం జరుగుతుంది అసలు స్టేట్ లో?
ఇది చాలా దారుణమైన సంఘటన అండి. ఒకప్పుడు ఒంగోలులో ఎప్పుడో మేము పిల్లకాయలుగా ఉన్నప్పుడు, ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం ఎప్పుడో ఒంగోలులో మర్డర్లు జరిగాయి అని విన్నాను. తర్వాత మరలా ఇది ఒంగోలు ఉలిక్కిపడే చేసే సంఘటన ఇది. ఎందుకంటే ఈ మధ్య ఎప్పుడు ఇలాంటి సంఘటనలు జరగల. అక్కడ దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యేగా చాలా ప్రశాంతంగా ఒంగోలు అభివృద్ధి దిశగా ఎటువంటి కక్షపూరిత కార్యక్రమాలు ఎప్పుడు జరగల. ఆయన ఎప్పుడు అభివృద్ధి చేసుకుంటా ఎంతో ప్రశాంతంగా నడుస్తున్న ఒంగోలు ఇది. ఇలాంటి ప్రశాంతమైన ఒంగోలు ఎప్పుడు 20 సంవత్సరాల క్రితం ఉన్న ఒంగోలు వేరు, ఇప్పుడు ఉన్న ఒంగోలు చాలా ప్రశాంతంగా ఉంది. అలాంటి ఒంగోలులో నిన్న ఈ సంఘటన జరగడంతో ఒక్కసారిగా ఒంగోలు నగర ప్రజలు ఉలిక్కిపడ్డారు. అది మామూలు లీడర్ కాదు, veerayya chowdary అంటే ఆయన నాగులుప్పలపాడు ఎంపీ మండల ప్రెసిడెంట్ గా చేశారు. అలాగే ఈ రోజు బాపట్ల జిల్లాకి ఆయన అధికార ప్రతినిధి, అలాగే సంతనూతలపాడులో కీలకమైన నేత. అదిగాక ఆయన పొలిటికల్ గా ప్లస్ అనేక వ్యాపారాలు కూడా ఉన్నాయి. అలాంటి ఒక బలమైన టీడీపీ కేడర్ ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తిని నిన్న సాయంత్రం 7:30 ఆ టైం అనుకుంటా, నేను ఛానల్లో చూడటమే, 7:30 టైం అన్న ఒంగోలు మంగమూరు రోడ్డు దగ్గర, నన్ను మంగమూరు రోడ్డు దగ్గర ఆయన ఆఫీస్ లో పైన రెండో ఫ్లోర్ లో ఎవరో నలుగురు వ్యక్తులంట వెళ్ళారు పైకి. వెళ్ళి తలుపులేసి మరి వాళ్ళ మనుషులు కూడా ఉన్నారంట అక్కడ లోపల.
ఓకే.
వాళ్ళ సంబంధించిన ఎవరో అకౌంటెంట్, ఎవరో ఒక లేడీ, ఆఫీస్ బాయ్ కూడా ఉంటే వాళ్ళు కత్తులతో బెదిరించి ఒక అతను గొంతు మీద కత్తి పెట్టి కదిలితే చంపుతానని చెప్పి వాళ్ళ కళ్ళ ముందే veerayya chowdary గారిని దాదాపు నిన్న ఈరోజు పోస్ట్ మార్టం చేశారు. పోస్ట్ మార్టం లో చెప్పింది ఏంటంటే 49 కత్తిపోట్లు ఉన్నాయి ఒంటి మీద.
బా.
ఎంత దారుణంగా చంపారండి. వెళ్ళినా అంటే ఎస్పీ గారు చెప్పడం ఏంటంటే వాళ్ళు వెళ్ళి 2-3 నిమిషాలు కిందకు వచ్చారంట. అంటే వెళ్ళడం, సప్ప సప్ప పొడి చేయడం, కిందకు వచ్చేసి ఒక స్కూటీ అలాగే ఒక వెనక మామూలు వెహికల్, అంటే రెండు బళ్ళ మీద వచ్చారు నలుగురు, బళ్ళు వేసుకొని వెళ్ళిపోయారు. అంటే ఒక ఒంగోలు నడి సెంటర్ లో ఒక కీలక టీడీపీ నాయకుడిని, అది టీడీపీ గవర్నమెంట్ ఈ రోజు అక్కడ అధికారంలో ఉన్న సమయంలో ఒక గట్టి కేడర్ ఉన్న నాయకుడిని ఆ రకంగా పోయి లోపలికి వెళ్ళి అది పార్టీ ఆఫీస్ లో ఇంత క్రూరంగా చంపారంటే నాకు తెలిసి వాళ్ళు ఎక్కడున్నా ఇంకో 2 రోజుల్లో పట్టుకుంటారు.
వాళ్ళని నడి రోడ్డు మీద ఎన్కౌంటర్ చేయాలి.
ఓకే.
ఈరోజు బాబు గారు వచ్చారు ఒంగోలు, వాళ్ళ ఊరు వచ్చారు, పరామర్శించారు.
అవును, పలకరించడం జరిగింది, పరామర్శ.
బాబు గారు కూడా చెప్పారు ఒకటే మాట, వాడు ఎంత తోడైనా కానీ ఈ veerayya chowdary గారిని చంపిన వాళ్ళు, మరి చంపినోడు లేకపోతే వాడి వెనకాల ఎవరున్నా కానీ, చంపినోడా లేకపోతే ఎవరన్నా వెనకాల ఉన్నారా, అన్ని కోణాల్లో ఈరోజు పోలీసులు అక్కడ చాలా బృందాలతో గాలింపు చర్యలు జరుగుతున్నాయి. వాడు ఎంతటోడైనా కానీ వాడిని వదిలిపెట్టేది లేదు. వాళ్ళు దొరికితే మాత్రం వాళ్ళని నడి రోడ్డు మీద ఎన్కౌంటర్ చేస్తానని ఈరోజు చెప్పడం జరిగింది సీఎం గారు. వాడు భూమి మీద వాడికి బతికే అర్హత లేదు. ఈరోజు సీఎం గారు చెప్పారు, ఇలాంటి ఘోరమైన వ్యక్తులు ఈ రాష్ట్రంలో ఉండటానికి వీలు లేదని బాబు గారు చెప్పారు. వాళ్ళు మాత్రం వదిలే ప్రసక్తి లేదు. అలాగే veerayya chowdary గారు ఆత్మకు శాంతి కలగాలి. అలాగే వాళ్ళ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
2 నిమిషాల టైంలో 40 కత్తిపోట్లు పొడిచాడు అంటే అతను ఎంత ప్రొఫెషనల్ కిల్లర్లు అయి ఉంటారు సార్ వాళ్ళు.
అదే అర్థం కావట్లా. ఇది అంటే ఏదన్నా రాజకీయ హత్య లేకపోతే ఏదన్నా వ్యాపార సంబంధమైన పాత కక్షల అనేది అర్థం కావట్లేదు. అది ఏదైనా కానీ అన్ని కోణాల్లో ఈ రోజు ఎస్పీ గారు, అక్కడ ఎస్పీ దామోదర్ గారు, ఆయన ఒక గట్స్ ఉన్న ఎస్పీ, అతను డెఫినెట్ గా వీళ్ళని గ్యారంటీగా పట్టుకుంటారు. 100% నమ్మకం ఉంది. వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మాక్సిమం నాకు తెలిసి 2-3 రోజులు వాళ్ళు పట్టుకుంటారు. వాళ్ళు కఠిన కఠిన చర్యలు ఉంటాయి వాళ్ళ మీద అని చెప్పుకుంటూ, ఇలాంటి సంఘటనలు మళ్ళా జరగకుండా ప్రశాంతమైన వాతావరణం, అలాగే ప్రశాంతమైన స్టేటుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇలాంటి సంఘటనలు మళ్ళా జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను.
సో ఈ బుచ్చయ్య చౌదరి గారికి అటు veerayya chowdary గారు సారీ, అటు రాజకీయంగా కానీ ఇటు వ్యాపార పరంగా ఎవరైనా అంటే ఎలా ఉంటుంది తన కెరీర్ లైఫ్ అండి ఎవరైనా?
veerayya chowdary. ఆయన చాలా మంచి వ్యక్తి అండి veerayya chowdary గారు. మామూలుగా అతను ఈ కమ్మ సంఘం మీటింగ్లు కూడా ఏర్పాటు చేస్తుంటారు కాలేజీలతో. చాలా మంచి వ్యక్తి. అలాంటి అతను చాలా హెల్పింగ్ నేచర్ ఉన్న వ్యక్తి కూడా. అలాంటి మంచి వ్యక్తికి మ్యాక్సిమం ఎవరు శత్రువులు ఉండరు. అలాంటి వ్యక్తిని కూడా వీళ్ళు అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో మామూలుగా అతన్ని కలవడానికి ఎవరో వెళ్తా ఉంటారు, మామూలుగా వీళ్ళు కూడా ఎవరో అనుకుంటారు, కింద మామూలుగా ఎవరో షాప్ వాళ్ళు ఉన్నారంట, పబ్లిక్ కొంతమంది ఉన్నారంట, ఎవరో మామూలుగా ఆయన కలవడానికి వెళ్తున్నారో అనుకుంటారు.
ప్రజలే.
ఈ రకంగా లోపలికి వెళ్ళి డోర్ లాగేసి మరి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా, కత్తులు తీసుకొని పడతారు.
అవును.
అది జరిగిపోయింది. అదిగాక అక్కడ వాళ్ళ మనుషుల ముందే వాళ్ళ ఆఫీస్ బాయ్ ఎవరు వాళ్ళ గొంతు మీద కత్తి పెట్టి వాళ్ళ అకౌంట్స్ చూస్తుండగానే చంపారంటే ఎంత క్రూరం అండి, మరి ఇది ఎంత దారుణం.
అవును.
వాళ్ళు ఎవరైనా కానీ ఈ రోజు అక్కడ కూటమి ప్రభుత్వం ఉంది, వాళ్ళకి లా అండ్ ఆర్డర్ ప్రకారం ఈ రోజు చాలా కట్టుదిట్టమైన చర్యలు జరుగుతున్నాయి. ఈ సంఘటన జరగడం చాలా దురదృష్టం అంటాం. అది ఒక టీడీపీ నాయకుడిని చంపడం. వాళ్ళని మాత్రం ఈరోజు బాబు గారు చెప్పారు, వాళ్ళని మాత్రం వదిలే ప్రసక్తే లేదు. అలాగే అక్కడ కార్యకర్తలకి అలాగే పబ్లిక్ కూడా బాబు గారు చెప్పారు, మీకు ఎవరైనా అనుమానాలు ఉన్నా వెంటనే ఎస్పీ గారికి తెలియజేయండి అని చెప్పారు. నాకు తెలిసి విత్ 24 అవర్స్ లోనే వాళ్ళు పట్టుకుంటారు. వాళ్ళు ఉరి శిక్ష కానీ లేకపోతే ఎన్కౌంటర్ కానీ చేయాలని నేను కోరుతున్నాను.
Okay sir, thank.